phone tapping కేసులో నిందితుడైన పోలీసు అధికారి రాధాకిషన్ రావు తనను వేధించడంతో పాటు డబ్బులు డిమాండ్ చేశాడని bjp నేత chikoti praveen ఆరోపించారు. రాధాకిషన్ రావు బాధితులంతా ఆయన అక్రమాలను వెలికి తీయాలని కోరారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మోదీని ఢీకొట్టే నాయకుడు లేడని అంటున్న చికోటి ప్రవీణ్తో మా political bureau chief Srinivas face to face.
తాజాగా phone tapping కేసులో bjp నేత chikoti praveen కూడా తనపై జరిగినటువంటి వేధింపుల విషయంలో డీజీపీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక్కొక్కరు బాధితులు పెరుగుతున్నారు, ఇంకెంతమంది బాధితులు ఉన్నారు అనే విషయం అనేది చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో మనతో chikoti praveen ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి chikoti praveen గారు, మీకు నెట్ అంటే phone tapping విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? ఇప్పుడు డీజీపీకి ఏమని ఫిర్యాదు చేశారు?
ఈ రాధాకిషన్ రావు నేను గజ్వెల్ ఇష్యూలో నేను వెళ్ళడం జరిగింది, ఒక కమ్యూనల్ ఇష్యూలో. అప్పటి నుంచి నాపై కక్ష కట్టి నువ్వు సీఎం కాన్స్టిట్యున్సీకి వెళ్ళేంత మునగానువా మొగడవా అని చెప్పి నన్ను హరాస్ చేయడం జరిగింది. దానిపైన డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే గజ్వేల్లో శివాజీ విగ్రహానికి జరిగిన సంఘటన విషయంలో జరిగిందా ఈ సందర్భం? అయితే అక్కడ మీరు వెళ్ళడాన్ని ఆయన వ్యతిరేకించాడా ఏంటి అక్కడ జరిగింది?
ఆయన ఒక పోలీస్ ముసుగులో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్త ఆయన. సో నేను సీఎం కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఆల్మోస్ట్ ఒక 10-15 వేల మంది క్రౌడ్ యువత వచ్చింది. వాళ్ళు జీర్ణించకపోయారు. ఒక ఆర్డినరీ మనిషి, అప్పటికి నేను bjp పార్టీలో లేను, ఈయనొచ్చి సీఎం కాన్స్టిట్యున్సీలో తిరిగేంత దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నన్ను డైరెక్ట్ బెదిరింపులకు పాల్పడ్డారు. తర్వాత కూడా నాపై పీడీ యాక్ట్ నమోదు చేస్తా అన్నారు. అయినా కూడా నేను వినకపోయేసరికి నాపై ఓల్డ్ సిటీలో అక్రమ ఆయుధాలు ఉన్నాయని చెప్పి కేసు పెట్టడం జరిగింది. దానిపై నేను డీజీపీ గారికి ఫిర్యాదు.
ఇంకా ఎలా వేధించడం జరిగింది? ఇంకేమైనా డబ్బులు డిమాండ్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమైనా సంఘటనలు ఎదురయ్యాయా?
అవును, డబ్బులు డిమాండ్ చేసినారు, తగ్గుమని చెప్పినారు, హిందుత్వం గురించి పోరాడొద్దని చెప్పినారు. హిందుత్వం ఏ కమ్యూనల్ ఇష్యూలో అయినా నీపై పీడీ యాక్ట్ పెడతాం, 6 నెలల నుంచి 8 నెలలు లోపల పోతావు అని చెప్పి.
అంటే ఈ అధికారి వ్యవహరించిన తీరుపైన మీరు లీగల్గా పోరాటం చేయడానికి ప్రయత్నించలేదు అప్పుడు?
అప్పుడు వీళ్ళు ఫుల్ పవర్లో ఉండే, ఆల్రెడీ నాపై చాలా రకాల కేసులు పెట్టినారు. ఇంకా పోరాటం చేస్తే ఇంకా డెఫినెట్గా ఇప్పుడు ఒక ఎమ్మెల్యే రాజాసింగ్ అది కూడా చెప్పినారు, రాజాసింగ్ పైనే పీడీ యాక్ట్ పెట్టినాం నువ్వెంత, ఎమ్మెల్యే పైనే, ఒక ఎమ్మెల్యే పైన పెట్టినాం నువ్వెంత అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు కూడా నేను ఓల్డ్ సిటీలో కేసు పెట్టినాక నేను క్వాష్ చేసిన, క్వాష్ చేస్తే ఇంకా అది ఇంకా కోర్టులోనే ఉన్నది కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఎందుకంటే ఇట్లా ఈయన చేతిలో ఎంతోమంది బాధితులు అందరూ కూడా బయటికి వచ్చి నిర్భయంగా డీజీపీ గారికి కంప్లైంట్ చేయాలి. వాళ్ళకు కూడా ఏమన్నా భయం ఉంటే ఏమన్నా ఉంటే bjp పార్టీ అండగా.
అలాగే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మీరు పార్టీ టికెట్ అడిగారు, జహీరాబాద్ అని తెలిసింది. ఎందుకు ఆ టికెట్ మీరు మిస్ అయ్యారు?
ఏం లేదు, సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచి మా పార్టీలోకి రావడం జరిగింది. సో ఆల్రెడీ ఆయన 2 టైమ్స్ ఎంపీ కాబట్టి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. పార్టీ నాకు డెఫినెట్గా మొన్న మొన్ననే వచ్చిన కదా పార్టీకి నేను, సో డెఫినెట్గా ముందు ముందు మంచి అవకాశాలు ఇస్తుందని కోరుకుంటున్నాను.
అలాగే ఈ ఎన్నికల ప్రచారంలో ఏ అంశాలు మీరు జనంలోకి తీసుకెళ్తారు? మీరు ఎక్కడెక్కడ ప్రచారాలు నిర్వహించే అవకాశం ఉంది?
ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తా, మోదీ గారు ప్రవేశపెట్టే స్కీములు, మరి మోదీ గారికి మా బీజేపీకి ఓటేస్తే ఎందుకు ఓటేయాలి, వేరే పార్టీలకు ఎందుకు ఓటేయొద్దు అనే నినాదంతో
అంటే ఇప్పుడు మరొకసారి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో మేనిఫెస్టోని ఇక్కడ ఆవిష్కరించి జాతీయ స్థాయిలో ఎన్నికల ప్రచారాన్ని తెలంగాణ నుంచి తుక్కుగూడ సభ నుంచే ప్రారంభించాలని నిర్ణయిస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
ఏం చేసినా అలాగే 40-40 సీట్లు కూడా రావు. మోదీ గారు చరిష్మా ముంగట ఎవ్వరు ఉండరు. మోదీ గారిని తప్పితే వేరే ప్రధానిగా ఒక మామూలు మీరు కాదు నేను కాదు మీడియా వాళ్ళు కానీ ఎవరు కానీ ఊహించుకోలేరు. మోదీ గారు తప్పితే దేశం మొత్తం మోదీ హవా నడుస్తుంది.
రాజకీయంగా కావచ్చు, తను నమ్ముకున్న సిద్ధాంతం పైన కూడా పని చేయకుండా బెదిరించడం జరిగింది. అలాగే ఈ కేసు విషయంలో అందరూ కుమ్ముక్కైపోవడం వల్ల అసలు నిందితులను పరిగణలోకి అంటే పట్టుకోవడం లేదు. వీళ్ళు కేవలం ప్రభాకర్ రావు వరకే ఈ కేసును పరిమితం చేసి పెద్ద తలకాయలను తప్పిస్తున్నారని కూడా chikoti praveen bjp నేత చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, O2 studio.